భారతదేశంలో జనాభాకు అనుగుణంగా ఉద్యోగుల సంఖ్య కూడా గణనీయంగా ఉంటుంది. అయితే వీరిలో ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య కూడా గణనీయంగా ఉంటుంది. అయితే ప్రభుత్వ ఉద్యోగుల విరమణ తర్వాత గౌరవప్రదమైన జీవితం గడపాలనే తలంపులతో కేంద్ర ప్రభుత్వం సాధారణ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎస్ను లాంచ్ చేసింది. తాజాగా ఏప్రిల్ జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మూడు నెలల పాటు సాధారణ ప్రావిడెంట్ ఫండ్ సంబంధిత నిధులపై వడ్డీ రేటును ఏడు పాయింట్ ఒకటి శాతం వద్ద ప్రభుత్వం మార్చలేదు. ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రభుత్వ ఉద్యోగుల కోసం జీపీఎఫ్ మరియు సంబంధిత ప్రావిడెంట్ ఫండ్లు వడ్డీ రేటును సవరిస్తుంది. ఇక గత పదిహేడు త్రైమాసికాల రేటు మార్చలేదు. ఈ నేపథ్యంలో జీపీఎఫ్ పథకం గురించి వివరాలు తెలుసుకుందాం. ఇక జీపీఎఫ్ పథకం కింద దేశంలో ప్రభుత్వ రంగ ఉద్యోగులకు ప్రత్యేకమైనటువంటి పదవీ విరమణ వయసు ఆ పొదుపు మార్గం ఉంటుంది. చందాదారుడు అతని లేదా ఆమె మొత్తం జీతంలో కనీసం ఆరు శాతం విరాళం అందించాల్సి అయితే ఉంటుంది. గరిష్టంగా సహకారంతో జీతం వంద శాతం వరకు ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల శాఖ ఆర్థిక మంత్రి శాఖ జూన్ పది రెండు వేల ఇరవై నాలుగు నాటికి నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో జనరల్ ప్రావిడెంట్ ఫండ్ చందాదారులకు జమ సారూప్య వినోదాలకు సంబంధించి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏడు పాయింట్ ఒకటి వడ్డీ ఉంటుంది. ఇక జీపీఎఫ్తో పాటు ఏప్రిల్ జూన్ రెండు వేల ఇరవై నాలుగు కాల వివిధినికి వివిధ ప్రభుత్వ సేవలు కావచ్చు, విభాగాలు వర్తించే నిధుల కోసం ఏడు పాయింట్ ఒకటి శాతం రేటును మాత్రమే అలాగే ఉంటుందని జనరల్ ప్రావిడెంట్ సంబంధించి జీపీఎఫ్ అనేది ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేసేటువంటి స్కీమ్ కమ్ రిటైర్మెంట్ పథకం. రెండు వేల నాలుగు ముందు సర్వీసులో చేరిన ప్రభుత్వ ఉద్యోగులకు జీపీఎఫ్ అయితే వర్తిస్తుంది. ఇది పదవి విరమణ లేదా ప్రభుత్వ సర్వీసు అకాలంలో వదిలేసిన తర్వాత జీపీఎఫ్ మొత్తాన్ని విత్డ్రా అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక సబ్స్క్రైబర్ పదిహేను సంవత్సరాల సర్వీస్ తర్వాత పాక్షికంగా మొత్తాన్ని విత్డ్రా చేసుకోవడానికి కూడా వెసులుబాటు అయితే అందించారనమాట. ఇక public provident fund public provident fund P P F పెట్టుబడి ప్రైవేటు మరియు ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వ్యక్తులందరికీ అందుబాటులో ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఈ పథకాన్ని ప్రారంభించారు. ప్రజల నుంచి చిన్న చిన్న విరాళాలు సమీకరించడంతో పాటు వారి కోసం ఒక మంచి పదవి విరమణ కాన్ఫరెన్స్ నిర్వహించుకోవడం, వారికి సహాయం చేయడంలో లక్ష్యం రూపొందించారు. పొదుపు సెక్షన్ కింద ఎనిమిది ఎనభై సి వన్ పాయింట్ ఫైవ్ లక్షల వరకు మినహాయింపు పొందడం ద్వారా వ్యక్తులు పన్ను ఆదాయం చేయడంలో పీపీఎఫ్ సహాయపడుతుంది.